కొన్ని రోజు కార్లు కార్లు దాల్చారని రోజు ఆ కార్ల మీద దాడి జరిగలేదు మాట మనందరం కూడా చూసాం మంచి మీద దాడి జరగలేదు అని ప్రతి పోలీసు కానిస్టేబుల్ తెలుసు తెలుగుదేశం పార్టీ ఉన్న ప్రతి కార్యకర్త కూడా తెలుసు దాని మీద దాడి జరగ దాడి జరగలేదు అతను అద్భుతంగా నటుడు అద్భుతంగా నటనతో ఐదు గంటల వరకు బాగున్న వ్యక్తి ఆరు గంటలకంతా చేతికి కట్టుకట్టి కాలు కట్టుకట్టి వీల్ చైర్ ఎక్కి చచ్చరెక్కి పెట్టుకుని ఒక అద్భుతమైనటువంటి నటనకు శ్రీకారం ఆ నటనతో చాలా ఉద్యోగస్తులు ముప్పై ఏడు మంది జైలు పాలు చివరికి వెళ్ళి అతను మరిసిపోయింది భగవంతుడు హాస్పిటల్లో చేరాను ఆ భగవంతుడు మొత్తం అన్ని అవయవాలకు తనకి కాలు నుంచి తల వరకు సిటీ స్కాన్లు తీపిచ్చాడు తన హాస్పిటల్ స్పష్టంగా ఆరు రిపోర్ట్లు ఇచ్చారు ఆరు సిటీ స్కాన్ రిపోర్ట్ చిన్న గాయం కూడా తనకి జరగలేదు లేదు చిన్న ముప్పై ఏడు మంది ఒక వ్యక్తి పైన దాడి జరిగితే చిన్న గాయం కూడా లేకుండా ఉండే పరిస్థితి ఎక్కడైనా మనం కోరుకు చూసుంటాం అని అడుగుతున్నాం ఈరోజు మోహిత్ ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల తొమ్మిది పది వరకు సాక్షాత్తు జిల్లా పంచాయతీ ఎన్నికలు కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు ఎన్నికల అధికారి సమక్షంలో స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఉన్నాడు పేరు సీసీటీ రికార్డు ఉంది వెళ్ళిపోయి కూడా లేదు అయితే రెండు నెలల తర్వాత మోహిత్ పేరుని ఏ థర్టీ నోటీస్ చేర్చు అరెస్ట్ చేస్తామని తీసుకురావడం ప్రజాస్వామ్యం ఆలోచించారు ఇది మంచి పద్ధతి కాదు చది చెప్తున్నా ఈరోజు మామూలు ఒకటే అంటారు నాన్న నేను కూడా ప్రజా వేసిద్దాం అంత ఏమీ తెలియదు నన్ను ఏ సంబంధం నన్ను అతను అంకుల మీదే గొడవ జరగలేదు అంకుల మీదే దాడి జరగలేదు అటువంటిది నా స్నేహితుడు పెళ్ళికి నేను పోతుంటే వాళ్ళు మార్నింగ్ వాళ్ళ స్నేహితుడు పెళ్ళి ఈరోజు దుబాయ్లో ఆ పెళ్ళి చూసుకొని వాళ్ళు రాత్రి వెనక్కి రావాలి ఈవెన్ పదకొండు గంటల పది నిమిషాలు ఏరిండే ఫ్లైట్ ఎల్లుండి సిటీ పోవాలి అందరం కలిసి గత ఏడు రోజులుగా మీ దగ్గరే ఉన్నాడు మోహిత్ మీరు అరెస్ట్ చేసుకొని ఉండొచ్చు కావాలని సెంటిటేజన్ చేయాలని ఎవరినో మెప్పి మెప్పి మెప్పించడం కోసం ఎప్పుడు కోసం చేతుల దుర్మార్గమైన ఆలోచన చేయించరు పోరాటాలు సిద్ధపడుతున్నాం ప్రజా పోరాటాలు సిద్ధపడుతున్నాం ఆలస్యమైనా కూడా ఈ రాష్ట్రానికి చంద్రగిరి నియోజకవర్గం నుంచి ప్రజా పోరాటం ప్రారంభమవుతుందని హెచ్చరిస్తాం þetta er bara